నమస్తే, welcome to DY news.
Kamareddy జిల్లా పిట్లం మండల కేంద్రంలోని శ్రావణ మాసం 4వ సోమవారం సందర్భంగా చెరువు కట్ట రామేశ్వరాలయంలో ఉదయం నుండి అర్చనలు, అభిషేకాలు నిర్వహించారు. అలాగే ఆకుల పూజ మరియు అన్న పూజ కుమ్మరి భూషణ్ రెడ్డి దంపతులు మరియు గొల్ల సాయిలు దంపతులు నిర్వహించారు. ఆలయ అర్చకులు గంగాధర్ పంతుల ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించారు. తర్వాత భక్తులకు మధ్యాహ్నం 1 గంటకు ఆకుల పూజ, అన్న పూజ చేసిన వారు మహా అన్నప్రసాద దాతలు భూషణ్ రెడ్డి, గొల్ల సాయిలు ఆధ్వర్యంలో మహా అన్నప్రసాద వితరణ చేశారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని శివుని ఆశీస్సులు పొందారు. ఆలయ కమిటీ భక్తులు కోట పుండరీకం మరియు సభ్యులు సంగమేష్, సంతోష్ రెడ్డి, భక్త బృందం, గ్రామ పెద్దలు కార్యక్రమంలో పాల్గొన్నారు.
వనస్పతే శ్రీరసౌదనవాగ్రేసదేవానాం ధూపధూపమాగ్రాపయామి ప్రత్యక్ష దీపం నశామి నానావిధ పరిమళవాసన ద్రవ్యాన్ని సమర్పయామి. సర్వదే నమః, సర్వదాంబకాయ నమః, ఊర్ధ్వాయ నమః, ఊర్ధ్వలింగాయ నమః, రమాయ నమః, రమలింగాయ నమః. ఏతస్ సోమస్య సూర్యస్య సర్వలింగ స్థాపయతి. అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వసర్వే నమః, పరమాయ నమః, పరమలింగాయ నమః. రెండు చేతులు జోడించి దండం పెట్టుకోండి. ఓం ఏతస్ సోమస్య సూర్యస్య సర్వలింగాన్ స్థాపయతి. ప్రాణమంత్రం పవిత్రం మే సద్యో జాతం ప్రపద్యామి. సద్యో జాతాయ వై నమో నమః. భవే భవే నాది భవే భవస్వామి భవోద్భవాయ నమః. వామదేవాయ నమో, జ్యేష్ఠాయ నమః, శ్రేష్ఠాయ నమో, రుద్రాయ నమః, కాలాయ నమః, కలవికర్ణాయ నమో, బలవికర్ణాయ నమో, బలాయ నమో, బలప్రభదనాయ నమః, సర్వభూత నమో నమో నమః. ఓం అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఈశాన సర్వవిద్యానాం ఈశ సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివోమి అస్తు సదా శివం. నమః పార్వతీపతే మహాదేవ శంభో శంకర. అంటే ఇప్పటి వరకు కూడా ముందు మన లోపల శివుడు ఉంటాడు. మన లోపల శివుడు వచ్చిన తర్వాతనే మనం.